అందరికీ మీరు కూడా ఎదురు చూస్తారని నాకు కూడా తెలియదు అనమాట. కటింగ్ వీడియో పెట్టే కానీ కుట్టిన వీడియో పెట్టలేదుగా. చూడండి ఎలా వచ్చింది అసలు లుక్ అయితే. అబ్బా వెనక మేడ అయితే సూపర్ సూపర్ అనమాట. ఎంత హెవీ లుక్ రెండు వందల ఇరవై రూపాయలకి వచ్చిందంటే నాకు కూడా ఆశ్చర్యంగా ఉందనమాట. చాలా అంటే చాలా బాగుంది చూడండి ఎంత అందంగా ఉందో. నేను ఇంకా రెడీ కాకుండానే వేసుకున్నాను అనమాట. రెడీ అయితే ఇంకా సూపర్ అనమాట. కుట్టే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అసలు రెండు వందల ఇరవై రూపాయలు ఏమవుతుందండి, మీషోలో మంచిది వచ్చిందనమాట. క్లాత్ అయితే సూపర్ ఉందనమాట. అసలు వేసుకోగానే భలే నచ్చింది కదా. ఇంకా కుట్టే విధానం ఎలానో చూసేద్దాం మన గుర్తులతో అయితే. ఇలా అయితే క్లాత్ వేసుకోవాలన్నమాట. అస్సలు మెడ కట్ చేయకూడదు ఫస్ట్, ఎందుకంటే కట్ చేయకూడదు ఇలాంటి వర్కులకి, మగ్గం వర్కులకైనా ఎంబ్రాయిడరీ వర్కులకైనా అస్సలు కట్ చేయకూడదు అనమాట. మన చిన్న మెడలో కానీ పెద్ద మెడలో కానీ కొంతమందికి మెడలు ఎక్కువ అవుతాయి అనమాట. ఇలాంటి ఇవన్నీ అయితే దీంట్లో చెప్తా చూసేయండి. ఇలా అయితే పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. ఇలా కానీ పెట్టుకోకుండా కుట్టుకొని రనుకో ఇక ఉంది అనమాట. సేమ్ కొంచెం ఒక ఇంచు మందం పెట్టుకొని చుట్టూరు కుట్టేసుకొని కట్ చేసుకొని ఉల్టా తిప్పేసుకోవాలన్నమాట. ఇట్ట కనుక మీరు ఎప్పుడు కట్ చేసుకోమండి, ఇలా ఎప్పుడైనా కూడా ఇందాక చెప్పినట్టుగానే కట్ చేసుకోండి. ఇంకా ఉల్టా తిప్పేసుకొని ఇలా అయితే దాని మీద అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఇంకేందక్క పెద్ద మెడ వచ్చింది అన్నావుగా, మరి నువ్వేంది సేమ్ టు సేమ్ అలాగే కుట్టేసినావు అని అనుకుంటారేమో మీరు. కాదండి, చెప్తా ఉండండి. ఇలా అయితే తిప్పేసినాక మనం వర్క్ ఉంది కదా, షోల్డర్ కాడ వర్క్ ఉంటుంది కదా, చూడండి ఇలా అయితే ఉంది కదా. ఇప్పుడు పెద్ద మెడలే కావచ్చు అనుకోండి, పైన షోల్డర్ కాడ వర్క్ ఉంటే కొంచెం కట్ చేసుకోవచ్చు, అప్పుడు కొంచెం చిన్న మెడ అయిద్ది అనమాట. ఎలుడుపు ఒకటే అయిద్ది. కాకపోతే మా మనకి హెవీ మెడ వద్దు అనుకున్న వాళ్ళు మనం షోల్డర్ కాడ కట్ చేసుకోవచ్చు అనమాట. ఏమన్నా అతుకులు పడితే ఇలా అయితే కుట్టేసుకోవాలన్నమాట. నాకు అతుకులు పడవు, కానీ నేను కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టినా కదా, అందుకోసం ఆ ఖర్చులోకి పోద్ది అనమాట ఈ అతుకు అనేది నాకు. ఇంకా మీకు కూడా ఒకవేళ అతుకులు పడే వాళ్ళు ఉంటే వేసుకోండి. ఇలా అయితే జాయింట్ అయితే వేసుకోండి, అస్సలు కనపడదు అనమాట. కలిసే దారం ఉంటుంది కాబట్టి. నాకైతే భలే నచ్చిందండి ఈ బ్లౌజ్ అయితే. చూడండి ఎంత అందంగా పడుతుందో అండి, ఇంత తక్కువలో కూడా. అందులో నేను ఫస్ట్ టైం కదా తీసుకోవటం, నాకు కొంచెం హ్యాపీగా ఉందనమాట. ఇక ఉల్టా తిప్పేసుకున్నాక ఇలా అయితే పట్టీ అయితే మల్ మలిచేసుకోవాలన్నమాట. అంటే విడిగా కుట్టేసుకుంటారు కొంతమంది, నేనైతే దీంట్లోనే మలుతాను అనమాట. ఎందుకంటే చాలా క్లాత్ మిగిలిద్దండి నాకు. మీటర్ మొక్క అంటే నాకు ఎనభై పాయింట్లు పట్టిద్ది కాబట్టి ఇంకా నేను దీంట్లోనే మలుచుకుంటున్నా, మందంగా ఉంటుంది బాగుంటుందిలే అన్నట్టుగా అయితే. ఇంకా అలా మలుచుకొని అయితే ఇక్కడ ఒక రెండు కొంచెం ఒక ఇంచు మందం మాత్రం టక్స్ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే వెనక వైపు లా ఎత్తుగా లేవకుండా ఉండటం కోసం అనమాట ఈ టక్స్. ఒక ఇంచు మందం వేసుకోవాలి, పట్టుకొని మనం పొడవుగా వేసుకోవాలన్నమాట. అది పొడవుగా వేసుకునేది పొట్టుకు వేసుకునేది మన బ్లౌజ్ ఉంటుంది కదా, అది ఆది పెట్టుకొని వేసుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్ ఉంటుంది కదా. ఇక నాకు అనురాధ తెలుసు కదా, అంటే మామూలుగా ఉజ్జాయింపు తెలుసు కదా, ఇంకా అలా అయితే వేసుకుంటున్నాను అనమాట నేను. ఇక ఇలా అయితే పెట్టుకున్నాక టిక్కులు పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఫ్రంట్ భాగం ఎంతో సింపుల్గా కుట్టుకోవచ్చండి అని మాత్రం అన్ననమాట. ఇది ఎంత జాగ్రత్త కుట్టుకుంటే అంత మంచిదనమాట. ఎందుకంటే ఈ కుట్టే విధానం ఒక్కరు కానీ మిస్ అయిందా ఇంకా అయిపోయింది జాకెట్. ఎందుకంటే వర్క్ బ్లో పోద్ది ముందు, అది అదనమాట విషయం ఇక్కడ. అందుకోసమే ఇది అంత ఈజీ ఏం కాదండి, చూసేంత ఈజీ కాదు. కొంతమంది అనుకుంటారు అనమాట ఇంక సేమ్ వచ్చింది కదా ఎట్టుంది అటు కట్ చేసుకోవచ్చు అని. అలా కాదండి. ఇప్పుడు మన ఫ్రంట్ పాట ఇలా పెట్టుకొని అయితే ఉల్టా తిప్పేసుకోవటమే అనమాట. చూడండి వర్క్ ఎంత ఉందో, ఒక ఇంచు మందం మన పాదం మందమే వదిలేసి కుట్టుకొని తర్వాత ఉల్టా తిప్పేటప్పుడు హెచ్చు తగ్గులు చూసుకొని లోపలికి మలుచుకొని కుట్టేసుకోవాలన్నమాట ఫ్రంట్ వైపు. అప్పుడు మనకి ఫ్రంట్ వైపు ఏం జరిగింది, వర్క్ పోదు, మనకి హెవీగా ఉంటుంది అనమాట. అసలు లుక్ భలే ఉంది, భలే ఉంటుంది అనమాట. మనం వేసుకున్నా కూడా ముడతలు లేకుండా మంచిగా ఉంటుంది అనమాట. చాలా మంది అయితే ఇస్త్రీ చేసుకుంటారు, నాకు ఆడ ఇస్త్రీ లేదు. పై కుట్లు వేసుకోవచ్చు చుట్టూరు. నేనైతే పై కుట్టు ఒకటే వేసిన, ఎందుకంటే ఇది ఆపట్టు కాబట్టి కదలదు, ఎటు పెట్టినా కదలదు అనమాట. నేను లోపల ఎర్ర లైనింగ్ వేసినా అండి, నాదే కాబట్టి నాకు ఆడ ఉన్న లైనింగే, నేను ప్రత్యేకంగా పోయి తెచ్చుకోలేను కాబట్టి. ఇంక ఇటువైపు అయితే చూడండి మనకి ఉంటుంది కదా, మన బ్లౌజ్కి ఉంటుంది కదా టక్స్, ఆ టక్స్ని బట్టి ఇవి వేసుకోవాలన్నమాట. ఫ్రంట్ అలా అలా పట్టుకొని వేసుకోవాలి. తర్వాత మధ్యలోకి పెట్టుకొని ఇలా వేసుకోవాలి, మధ్యలోకి పెట్టుకొని అలా వేసుకోవాలన్నమాట. అంటే మూడేళ్ల మందం యువతలకు వేసుకోవాలి, కాకపోతే అట్లా మధ్యలో పెట్టుకుంటే అదొక గుర్తు. దీన్ని స్ట్రైట్గా ఈ చంక భాగం కానించి ఒక సన్నగా పట్టుకోవాలన్నమాట. చూడండి అలా పట్టుకోవాలి. అలా పట్టుకోగానే చూడండి ఎలా వచ్చిందో కప్స్ ఎంపటే ఎలా వచ్చిందో చూడండి. ఇలా పైకి లేసినట్టుకుంటే కుదిరినట్లు లెక్కే అనమాట. ఇంకా తర్వాత అయితే షేప్ పట్టి అయితే మనం క్లాతులు ఉంటేనేమో క్లాతులు పెట్టుకొని కట్ చేసుకోవచ్చు, లేకుంటేనేమో మనం ఏదన్నా జాయింట్ వేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు జాయింట్లు ఏం పడవు షేప్ పట్టీకి, అందుకోసమే షేప్ పట్టీకి ఇదైతే ఇంకా నేను కుట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే ఒక బార్ కుట్టేసుకుంటా. కొంతమంది షేప్ పట్టీ కాడ కనపడకుండా వేసుకుంటారు అనమాట. కాకపోతే ఇంకా నేనైతే అలా అయితే వేయట్లేదు, ఈసారి ఎప్పుడైనా వీడియోలు అయితే వేస్తాను అనమాట. ఇదిగోండి ఏడైతే చూసుకోవాలి మనం, ఆది బ్లౌజ్ ఉంటుంది కదా ఆడికైతే చూసుకొని ఒక టిక్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఉక్సులు పట్టియో కాజా పట్టియో పెట్టుకొని ఒక టిక్ అయితే పెట్టుకోవటం వల్ల ఇంకా మనం షేప్ పట్టి అయితే ఇట్ట వేసుకుంటే అస్సలు పర్ఫెక్ట్ అనమాట. షేప్ అటు ఇటు పోదు, పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. నేను చెప్పిన మెదడులో మీరు కొట్టి చూడండి, రాకపోతే నన్ను అడగండి. ఇటు చూడండి, ఇంకా మనం టేబులు కొలతలు అవన్నీ పెట్టుకుంటూ కూర్చుంటే మనకు లేటు పట్టింది. కాదు టేపు కొలత వస్తే మంచిదే, కాబట్టి ఇలా వచ్చినా కూడా మనకు టేపు కొలత వచ్చేసిద్ది అనమాట. కాబట్టి టేపు కొలత వచ్చిన వాళ్ళకి ఆది ఆది బ్లౌజ్ రాదు, ఆది బ్లౌజ్తో కుట్టే వాళ్ళకి ఖచ్చితంగా టేపు కొలతతో అర్థమైపోద్ది. ఇలా తొందర రావాలంటే ఇలా కుట్టాలన్నమాట. చూడండి కప్స్ చూడండి ఎలా లేసిందో, ఇంకా అట్లా ఇంకా పర్ఫెక్ట్గా అద్దినట్టు ఉంటుంది అనమాట మనకి. ఇంకా కాజాలు పట్టి ఉక్సులు పట్టి మడతేసుకొని కుట్టేసుకోవటమే అనమాట.
బ్లౌజ్ కుట్టడం ఎంతో సింపుల్ అండి, కాబట్టి అర్థమైంది మనకే అనమాట. కాకపోతే ఇప్పుడు మనం వర్క్ బ్లౌజులు మాత్రం జాగ్రత్తగా కుట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా కూడా బ్లౌజ్ అంతా పాడైపోద్ది. అందుకోసమే జాగ్రత్త అని చెబుతున్నాను అనమాట. అందరూ పర్ఫెక్ట్గా కుట్టలేరండి. ఓరో మనం ఒక్క జాకెట్లో రెండు జాకెట్లు కుట్టుకుంటేనే మనకు అర్థమైద్ది అనమాట. కుట్టకుండా ఉంటే మనకు ఏమీ అర్థం కాదు. ఇలా కానీ ట్రై చేసి చూడండి, పక్కా మీరైతే మీ చేతులతో మీరు కుట్టుకొని వేసుకుంటారు అనమాట. చేతులు ఉల్టా తిప్పేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇలా అయితే పెట్టుకున్నా, నేనేం కట్ చేయలేదు, ఆల్రెడీ కటింగ్లో కూడా కట్ చేయలేదు అనమాట. ఇప్పుడు డైరెక్ట్ కట్ చేస్తాను, ఇలా కట్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే వర్క్ ఉంది కదండి, వర్క్ ఉండటం వల్ల మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. మనం చిన్న చేతులు కూడా కాదా అసలే పెట్టుకునేది హ్యాండ్స్, చిన్న హ్యాండ్స్ కూడా కాదు కాబట్టి చేతులు అంటున్నాను, ఫీల్ కావద్దండి అందరూ. నాకు వచ్చిన భాషలో నేనైతే చెబుతున్నాను అండి. మీకు ఈ వీడియో నచ్చిద్దనే అనుకుంటున్నాను అండి. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వటం అయితే మర్చిపోతున్నారు అనమాట. చూడండి, ఇప్పుడు మనం షేప్ పట్టి కాడ ఇలా టిక్కు పెట్టుకోవాలి ఖర్చుకి అసలు కుట్టు. తర్వాత నడుము పట్టి అంటే మెడ పట్టి చూసుకోవాలి. మెడ పట్టి చూసుకుంటే మన ఆది బ్లౌజ్ ఇది ఆడుకుంది ఏడుకుంది అనమాట. అదిగోండి ఆడుకుంది అనమాట. కొంతమంది సన్నటోళ్ళే బుక్ చేసుకోరు అనుకో, మెడలు ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదండి, అబ్బా వర్క్ పోద్దేమో అనుకోకుండా అక్కడైతే కుట్టేసుకొని మనం అనేది పై వైపు షోల్డర్ కల్లే కట్ చేసుకోవాలంటే ఇప్పుడు నేను కట్ చేసినట్టు అప్పుడు వర్క్ వర్క్ ఉంటుంది మనకి, ఎలు ఎలుడుపు రాదు, బాగుంటుంది అనమాట. దీని మీదకి ఇప్పుడు ఆది బ్లౌజ్ మీదకి ఒక్కరు ఎక్కువ ఉందనమాట, పర్వాలేదు అనిపించింది నాకు, కొంచెం పెద్ద మెడలో పెట్టుకుందాం అనిపించి ఇంక పెట్టుకుంటున్నాను నేను. ఇంకా షోల్డర్ కాడ కట్ చేసుకున్నాం అనుకోండి మనకి బాధ ఉండదు అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే ఆ వర్క్ రాకుండా సాదా సాదాగా ఉండేటట్టే కుట్టుకుంటారు అనమాట. అట్ట అసలు ఏం బాగోదండి. ఇలా కనుక నేను చెప్పినట్టు కుట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నిదానమైనా కూడా పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. చూడండి, కుట్టడం లేటు అవ్వచ్చేమో కానీ కానీ బ్లౌజ్ మాత్రం సెట్ అయిపోద్ది అనమాట. అట్ట అతుక్కొని పోద్ది అనమాట, అంత బాగా వచ్చింది అనమాట. చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలండి ఇలాంటి బ్లౌజులు అయితే. కానీ కుట్టే వాళ్ళకి సింపులే ఉంటుంది. ఒకటి రెండు చెడిపోయినా బ్లౌజులు మూడోదైనా కూడా మనకు సెట్ అయిద్దని ఆలోచన పెట్టుకొని మీరు ముందుకెళ్ళండి. ఇలా కుట్టుకుంటూ చాలామంది అయితే ఒకటి రెండు కుట్టి నాకు రాలేదు చెడిపోయిందని ఫీల్ అవుతారు అనమాట. చెడిపోతే ఏమవుతుందండి, ఇంకోటి కుట్టండి, ఖచ్చితంగా వచ్చిద్ది అనమాట. ఇంకో చూడండి, అన్నీ అయితే జాయింట్లు అయితే వేసుకున్నా, లాస్ట్ జాయింట్ అయితే వేసుకుంటున్నాను అనమాట, బ్లౌజు లాస్ట్ జాయింట్. ఇక మన ఆది ఎట్టుందో అట్ట చేతులు అయితే పెట్టుకుంటున్నా. అంతకుముందు అన్ని జాయింట్లు వేసినా అనమాట. పొడుగు చేతులకి కొంచెం అన్న జాయింట్ పడిద్ది నాకు, అప్పుడు వేసా. ఇప్పుడు మీటర్ ముక్క తీసుకున్నప్పుడు ఏ జాయింట్లు పడలేదు. చంక భాగంలో కూడా అంతేనండి, చంక భాగంలో కూడా సేమ్ ఆది బ్లౌజ్ ఎట్టుందో అలా టిక్కు పెట్టుకొని కరెక్ట్గా వేసుకొని ఒక కుట్టు వేసుకొని ఇలా అయితే ఉల్టా తిప్పుకోవటమే అనమాట. చూడండి, చూడండి, సైడ్ జాయింట్ ఖచ్చితంగా వచ్చింది చూడండి, అంత బాగా వచ్చిందనమాట. ఖచ్చితంగా నేను చెప్పిన మెదడులో మీరు కనుక కుట్టి చూస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా మీ బ్లౌజ్ మీరే కుట్టుకుంటారు అనమాట. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. నాకైతే భలే నచ్చిందండి బ్లౌజ్ అయితే. రెండు వందల ఇరవై రూపాయల ఇరవై రూపాయలకే నాకు ఇంత హెవీ బ్లౌజ్ వచ్చిందంటే ఆశ్చర్యంగా ఉందన్నమాట. మీషోలో అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. మీకు నచ్చితే వెళ్ళి చూసేయండి. మరి ఇంకా కుట్టడం అయితే అయిపోయింది, యాంగిల్స్ కూడా వేయటం అయితే అయిపోయింది అనమాట. మొత్తానికైతే లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఒకసారి అయితే వేసుకొని అయితే చూపిస్తా అండి. ఇక చూసేయండి, చూడండి ఎంత అందంగా ఉందో అనమాట. మూడు చీరల మీద మ్యాచ్ అయితే ఇంకేదో ఒకటి చీర ఒకటి అయితే తీసుకున్నాను అనమాట. చూడండి లుక్ అయితే ఎలా ఉందో చూడండి, ఎటువైపు ముడతలు లేకుండా ఎంత బాగా వచ్చిందో చూడండి. కొంచెం లూజ్ ఉంది, ఒక్కరు లూజ్ కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా హ్యాండ్స్ కూడా భలే వచ్చినాయి చూడండి, హెవీగా వచ్చిందనమాట. అసలు గ్రాండ్ లుక్ వచ్చిందండి. ఇప్పుడు వేసుకోవాలనిపిస్తుంది అనమాట, కిసకిసంగా అంత బాగుంది నాకే.